హలో ఫ్రెండ్స్, మా ఇంటి వద్ద జరిగినటువంటి ఒక సుందరమైనటువంటి దృశ్యం ఇది. ఎందుకంటే ఇక్కడ మా ఇంటి వద్ద ఆ కిటికీకి, ఆ విండోకి దగ్గరగా వచ్చి ఆ పక్షి మాట్లాడుతున్నట్లుగా ఉంది. మా ఇంటి వాళ్ళని, మమ్మల్ని అందరినీ యోగక్షేమాలు అడుగుతున్నట్లుగా మాట్లాడుతూ ఉన్నట్లు అనిపిస్తున్నటువంటి దృశ్యాన్ని నేను స్వయంగా చిత్ స్వయంగా నేను ఈ యొక్క వీడియో తీయటం జరిగింది. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కిటికీ అద్దానికి అటు సైడ్ ఉండి అవి చక్కగా మాతో మాట్లాడుతున్నట్లుగా ఎంత అద్భుతమైనటువంటి దృశ్యం అంటే, పక్షులంటే ఎక్కడో అడవిలో సంచరించాల్సినటువంటి పక్షులు మా ఇంటి వద్ద ఇలా దగ్గరగా వచ్చి కిటికీల నుంచి చూస్తున్నటువంటి దృశ్యాలను నేను వీడియో తీశాను. నాకైతే చాలా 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 సంతోషం అనిపించింది. ఆ బయట ఉన్నటువంటి జామ చెట్టు మీద కూడా మా పక్షులు చక్కగా గూళ్ళు కూడా పెట్టుకున్నాయి. ఆ దృశ్యాలు కూడా నేను చాలా చూసి సంతోషపడ్డాను. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా పక్షుల్ని డిస్టర్బెన్స్ చేయరు. అవి గూడు పెట్టుకుంటే వాటిని కదిలించడం కానీ వాటిని డిస్టర్బ్ చేయటం కానీ చెయ్యరు. కాబట్టి అవి మా ఇంటి చుట్టూతా ఇలా వస్తాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీకు కూడా మీ ఇంటి వద్ద ఎలాంటి దృశ్యాలు ఎప్పుడైనా.